Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మీకు తెలియని, మీరు ఊహించని తాళపత్ర గ్రంథ రహస్యాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. తాళపత్ర గ్రంథాలు నేటికి అక్కడక్కడా కనిపిస్తున్నాయి. చాలామందికి వాటి విలువ తెలియక వాటిని అశ్రద్ధ చేయడం మూలంగా గొప్ప యోగులు, ఋషులు, పండితులు, క్రాంతదర్శులు, గురువులు, పండితులు వెలయించిన మహావిజ్ఞాన భాండాగారాలు మట్టిపాలు కావడం బాధాకరం. కొంతమంది ఇళ్లలో అవి ఉన్నా బయట వారికి చూపరు, చూపినా చదువనివ్వరు. అలాంటి వాళ్ళు వారు మరణిస్తే ఈ తాళపత్ర గ్రంథాన్ని కూడా నాశనం చేయడం జరుగుతోంది. తాళపత్ర గ్రంథాలు అంటేనే నాడీ జ్యోతిష్యం అంటారు. నాడీ జ్యోతిష్యం అంటే లోకానికి తెలిసినది చాలా తక్కువ. ఏదో బోర్డు చూసి లేదా ఎవరో చెబితే విని నాడీ జ్యోతిషుల వద్దకు పోయి కొంత నచ్చి కొంత నచ్చకపోయినా డబ్బు వదులుచుకుని అంతా మోసం, నాడీ జ్యోతిష్యంలో లేదు అని ప్రచారం చేసేవారు ఎక్కువ మంది ఉన్నారు. సాధారణంగా మనకు తెలియని విషయాన్ని సందేహంగా భావిస్తే కొంతమంది ఇతరులకు తెలిసి ఉండి మనకు తెలియని విషయాలను రహస్యాలుగా పరిగణిస్తాం. ఈ రహస్యాలేవో తెలుసుకునే వరకు మన మనస్సులోని మదనం అలా కొనసాగుతూనే ఉంటుంది. అలనాటి మహర్షులందరి వద్ద మాత్రమే ఉండి జనసామాన్యకి తెలియని ఎన్నో అంశాలు చిరకాలంగా మహత్తర రహస్యాలుగానే ఉండిపోతాయి. రహస్యం వెల్లడి కావాలంటే అవి ప్రజలందరికీ తెలిసి తీరాలి. మహర్షుల శిష్య పరంపర చేసినది అదే. కానీ కాలక్రమేణా శైథిల్యం చెందడమో మరుగున పడడమో జరిగి ప్రజానీకానికి అందకుండా పోయాయి. విజ్ఞులైన వేద సంపన్నుల వివరణలతో ఆ తాళపత్ర రహస్యాలు నేటికి తిరిగి వెల్లడయ్యేలా గ్రంథ రూపాల్ని సంతరించుకుంటున్నాయి. అత్యధికులు అపోహపడే కొన్ని అంశాలకు వాటి వాస్తవాలు కూడా ఈ గ్రంథంలో చేర్చబడ్డాయి. మంగళ శుక్రవారాలు ఇతరులకు డబ్బు ఎందుకివ్వరు? సంపాదించేవాడు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తారు. కనీసం ఆ 2 రోజులైనా ఆ సోమరితనాన్ని ఆపాలన్న ప్రయత్నము. అలాగే అమావాస్య నాడు కూడా అప్పు ఇవ్వరు. ధనాన్ని అదుపు చేయడానికి ఇది మంచి పద్ధతే అయినా మనకి గాని ఇతరులకు గాని ఆపద సమయాల్లో ఈ నియమం పనికిరాదు. ఇలా చేయటం వల్ల మరింత ధనం పోతుంది. కార్తీక మాసంలో ఆహారంతో పాటు తీసుకోకూడనివి ఏవి? ఉల్లిపాయ, ఇంగువ, ముల్లంగి, ఆనపకాయ, మునగకాయ, వంకాయ, గుమ్మడికాయ, పుచ్చకాయ, వెలగపండు, సద్ది అన్నము, మినుములు, పెసలు, శనగలు, ఉలవలు, కందులు ఇవన్నీ వాడరాదు. అష్టమి నాడు కొబ్బరి, ఆదివారం ఉసిరి తినరాదు. చెవులు ఎందుకు కుట్టిస్తారు? ఆడపిల్లలకు చెవులు, ముక్కు కుట్టించి చక్కని ఆభరణాలు ధరింపచేసి లక్ష్మీదేవిలా తలుచుకుని మురిసిపోయే ఆ కార్యక్రమంలో మరో ఆరోగ్య రహస్యం కూడా ఉంది. చెవులు కుట్టించుకుంటే కంటి చూపు శక్తి పెరుగుతుంది. ఆక్యుపెంచర్ వైద్య విధానం చెవి కుట్టించుకుంటే శరీరం మొత్తానికి మంచిదని చెబుతోంది. కుంకుడు, మామిడి, దానిమ్మ వంటి చెట్లను గృహాల్లో ఎందుకు పెంచకూడదు? ఇలాంటి చెట్లు నీటి శాతాన్ని ఎక్కువగా పీల్చుతాయి. తద్వారా గృహ అవసరాలకి ఉపయోగపడే అనేక చెట్లు నీరు సరిపోక పెరగవు. కొన్ని చెట్లు గృహ యజమాని జాతకానికి సరిపోవు. అందుకే సర్వసమ్మతమైనవి గృహ అవసరాలకి ఉపయోగపడే చెట్లనే పెంచుకుంటారు. పై చెట్లు పెంచాలనుకుంటే మీ మీ జాతకాల ప్రకారం, నక్షత్రాల ప్రకారం సరి చూసుకొని పెంచుకోవాలి. గరుడ పురాణమును ఇంట్లో చదవవచ్చా, చదవకూడదా? వ్యాస మహర్షి రచించిన 18 పురాణాలలో ఒకటి ఈ గరుడ పురాణము. నరకం గురించి, పాపాత్ముల శిక్షలను గురించి గరుత్మంతుడు అడిగిన ప్రశ్నలకు శ్రీ మహావిష్ణువు చెప్పిన సమాధానాలు ఈ గరుడ పురాణంలో ఉన్నాయి. దీనిలో ప్రేతకల్పము ఉండటం వల్ల ఇంట్లో చదవవచ్చా చదవకూడదా అన్న సందేహం చాలా మందిలో ఉంటుంది. ఈ పురాణం వ్యాస విరచితము. పురాణాలాగానే దీనిని ఇంట్లో ఉంచుకోవచ్చు. ఎవరికైనా ఈ పురాణం ఇవ్వాలంటే హంస ప్రతిమతో కానుకగా ఇవ్వాలి. అలిగి అత్తారింటికి, చెడిపోయి చెల్లెలింటికి వెళ్ళకూడదని ఎందుకంటారు? పూర్వం కొడుకుని సరైన దారిలో పెట్టకపోతే సంవత్సర కాలం పాటు అత్తగారింటికి పంపేవారు. అంటే అప్పట్లో అది శిక్షతో సమానం. తన వారి మీద అలిగి అత్తవారింటికి వెళితే ఎవరైనా సరే తన ఆర్థిక స్వేచ్ఛను, సాంఘిక స్వేచ్ఛను, మానసిక ఆనందాన్ని కోల్పోతారు. అలాగే చెడిపోయి చెల్లెలింటికి వెళ్ళరాదు. ఆడపిల్ల పుట్టింటి నుంచి ప్రేమానురాగం, ధనము ఆశిస్తుంది. అటువంటి చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆ మూడు ఆమె నుంచి ఆశించడం వల్ల చులకనవుతారు. కానీ వాస్తవానికి చులకనయ్యేది మనమే కాదు, అత్తగారింట్లో ఉన్న చెల్లి కూడా. ఎప్పుడూ సంతోషంగా ఉండటానికి దారి ఏది? అరటి పండు తొక్క మీద కాలు వేసి జారిపడ్డారు ఎవరు? అంతా నవ్వారు. అదే చోట మీరు జారిపడ్డారు, బాధపడతారు. ఒకటే చర్య. ఆనందం, దుఃఖం ఎవరి చేతుల్లో ఉన్నాయి? మీ చేతుల్లోనే కదా. మామూలుగా మీ మనసులో సంతోషాన్నిచ్చే ఆలోచనల కన్నా బాధనిచ్చేవే గుర్తుంటాయి. బాధ ఉన్న క్షణాలు మళ్ళీ మళ్ళీ ఎందుకు నెమరు వేసుకుంటున్నారు? పనికి వెళ్ళినప్పుడు కళాశాలలో పాఠాల బరువుతో కాలం గడిపిన రోజులు, కళాశాలలో ఉంటే బల్లో మాస్టర్ దగ్గర దెబ్బలు తిన్న సంఘటనలు ఎందుకు ఎప్పుడు జరిగిన దాన్ని ఆలోచిస్తూ ఈ క్షణాన్ని గుర్తించడం మర్చిపోతున్నారు. ఒక్కొక్క క్షణాన్ని గురించి గుర్తించి అనుభవించగలిగితే ప్రతి క్షణం సంతోషమే కదా. దేవుడొక్కడే అంటూ మళ్ళీ ముక్కోటి దేవతలు అంటారేం? ముక్కోటి ఆంధ్రులున్నప్పుడు అలా అనేవారు. ఇప్పుడు 6 కోట్ల దేవతలు, ప్రతి ప్రాణి పరమాత్మ స్వరూపం అన్న నమ్మకం దీనికి కారణం. అది లేని వారికి ఏ బాధ లేదు. ఇంతమంది దేవతలా అని చింత తప్ప. మంగళం అంటే ఏమిటి? ఆనందం, హుందాతనం కలిపిన పవిత్రమైన ఆనందాన్ని మంగళమనవచ్చు. ప్రతి చిన్న విషయానికి ఎదుటి వారిపై విరుచుకుని పడకుండా ప్రశాంతంగా ఉండగలడం, ప్రతి వారికి మంచి జరగాలని ఆశించడం, ఆ మంగళకరమైన ఆలోచనలు మాటలు రానియకుండా ఉండటం మంగళమని చెప్పవచ్చు. ఇలా ఉంటే మన ఉనికి ఇతరులలో సంతోషాన్ని, ఒక పవిత్ర భావాన్ని రేకెత్తిస్తుంది. మనస్సులో అనవసరమైన భారాన్ని పెట్టుకోకుండా తేలికగా పనిచేయడం అనాయాసనమతే. మనమెళ్ళిన చోటల్లా ఒక దీపం వలె ఆనందాన్ని ప్రసరింపచేయడం మంగళం. దేవుని చూసిన మీదట తిరిగి వెళ్ళేటప్పుడు వెనుకకు తిరిగి చూడకూడదని కొందరంటారు, నిజమేనా? సౌకర్యం దృష్ట్యా ఈ మాట సరైనది కావచ్చు. దైవాన్ని దర్శించి ఆ మూర్తిని మన హృదయఫలకం మీద ముద్రించుకున్నాం. అది చెదిరిపోకుండా నిలుపుకోవడం ముఖ్యం కనుక ఏకాగ్రత మనస్కులమై బయటకు వచ్చి కొంతసేపు ధ్యాన నిమగ్నులం కావడం కోసం అలా చెప్పారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.